జై జై శంకర, హరహర శంకర. పరమాచార్య స్వామి వారు హైదరాబాద్లోని భీమా నదికి ఉపనది అయిన కాంగ్నా నది ఒడ్డున ఉన్న ఏసీసీ సిమెంట్ కర్మాగారం పంపింగ్ స్టేషన్లో మకాం చేస్తున్నారు. ఆ ప్రదేశం పాత హైదరాబాద్ సంస్థానానికి చెందినది. ఇప్పుడు అది కర్ణాటక రాష్ట్రంలో ఉంది. ఆ ప్రాంతానికి 1 కిలోమీటర్ దూరంలో భీమసేనప్ప కిట్టప్ప అనబడే ఒక వ్యక్తికి చెందిన తోట ఉంది. నవాబుల కాలంలో మితిమీరిన రజాకర్ల దురాగతాలను ఎదుర్కొని పోరాడి గెలిచిన వ్యక్తి ఇతడు. పరమాచార్య స్వామివారు తన స్థలాన్ని సందర్శించాలన్న అతని కోరికను మన్నించి ఒకరోజు స్వామివారు అక్కడికి వెళ్లారు. మధ్యాహ్న సమయంలో ఒక ముస్లిం భక్తుడు స్వామివారి దర్శనానికి వచ్చాడు. ఉదయం నీ భార్య దర్శనానికి వచ్చి పళ్ళు సమర్పించింది అని స్వామివారు చెప్పగా అతను ఆశ్చర్యపోయి, నేను ఒక అంగడిలో పనిచేస్తాను. ఉదయం మీరు రిక్షా సైకిల్ పట్టుకొని నడుచుకుంటూ వస్తున్నప్పుడు స్వామివారు నన్ను చూశారు. నాకు అల్లాను వ్యక్తిగతంగా చూసిన భావన కలిగింది. అంతేకాక నా మాతృభాష ఉర్దూలో మీరు ఏదో చెప్పినట్టుగా అనిపించింది. నా పని సమయం అయిపోయిన తర్వాత ఇప్పుడు మీ వద్దకు రాగలిగాను. ఇంట్లో నా భార్య మిమ్మల్ని దర్శించుకున్న విషయం తెలిపింది అని చెప్పాడు. స్వామివారితో మాట్లాడి సాష్టాంగం చెయ్యగానే అతనికి పళ్ళు ఇచ్చి అనుగ్రహించి ఆశీర్వదించారు. అంతా తానే అయిన పరమాచార్య స్వామి వారు అతనికి అల్లాలా కనబడటం ఆశ్చర్యకరమైన విషయం కాదు. ఒక భక్తుడు మహాపెరియవల్ దర్శన అనుభవంగల నుంచి. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై జై శంకర హరహర శంకర అని టైప్ చేయండి. అలాగే మా ఛానల్ను కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.